ఈ వీడియో మీరు చూడుర్రి, మీరు ఇష్టపడేటోళ్ళకి షేర్ చేయర్రి. ఎందుకంటే ఈ వీడియోలో కుక్కలు కరవకుండా ఉండాలంటే ఏం చేయాలి, కుక్కలు కరిసినప్పుడు ఏం చేయాలి, అసలు రేబీస్ అనేది ఎసోంటి వ్యాధి, దానికి అసలు ట్రీట్మెంటే లేదంటున్నారు కదా, మరి బతికి బట్టగట్టచ్చా, అసలు ఎందుకు అది అంత డేంజరస్ డిసీజు, ఎందుకు కుక్కల్ని ఈ మున్సిపాలిటీ వాళ్ళు కంట్రోల్ చేస్తలేరు, చెయ్యాలనా వద్దా, ఈ రేణుదేశాయ్ గారు రియాక్ట్ అయింది కరెక్టా కాదా, ఏంది అసలు ఈ పంచాయతీ అంతా అనేది చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసిన. మీరు చూడుర్రి, మీరు ఇష్టపడే వ్యక్తులకి షేర్ చేయర్రి. చాలు చేద్దామా? సాలిడ్ పురుగు గరిస్తే స్పైడర్ మ్యాన్ అయినట్టు కుక్క గరిస్తే కుక్కలాగా మారిపోతావు. కానీ స్పైడర్ మ్యాన్ సూపర్ హీరో అవుతాడు, ఈ డాగ్ మ్యాన్ మాత్రం ట్రీట్మెంటే లేని రేబీస్ అనే రోగంతో చచ్చిపోతాడు.
నేను కుక్కల గురించి రాలేదు, నేను మనుషుల గురించి వచ్చాను.
ఎస్ ఎగ్జాక్ట్లీ, మనుషుల గురించి, మనుషుల గురించి మాత్రమే. ఆ అక్క కుక్కల గురించే మాట్లాడతా మనుషుల గురించి అని కవర్ చేయొచ్చు, కానీ నేను మాత్రం మనుషుల గురించి మాత్రమే మాట్లాడుతున్నా. ఎందుకంటే rabies is the deadliest disease in the world, in the situation, in the equation. ఎందుకంటే దానికి మందు లేదు. ఒక్కసారి దానిలో రోగ లక్షణాలు అనేవి బయటపడ్డాయి అంటే ఎత్తేయడమే పాడే, బతికుండంగానే పాతి పెట్టేయడమో, లేదంటే గొంగలు నీళ్ళలో తడిపి మీదేసి రూమ్లేసి గొల్లమేసి ఆడ చచ్చిపోయేదాకా చూస్తా ఉంటారు. పాపం చిన్న చిన్న పిల్లలు, పెద్ద పెద్ద వాళ్ళు. హైడ్రోఫోబియా, ఏరోఫోబియా అంటే తెలుసా? తాగే నీళ్ళకు భయపడతారు, వీచే గాలికి భయపడతారు. ఏరోఫోబియా, హైడ్రోఫోబియా లాంటి భయంకరమైన వ్యాధి లక్షణాలు వచ్చి గిల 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 కొట్టు మిట్టాడుతూ చచ్చిపోతారు. It's a serious matter.
ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO లెక్కల ప్రకారంగా ప్రతి సంవత్సరానికి ప్రపంచవ్యాప్తంగా రేబీస్ వ్యాధి వల్ల చనిపోతున్న వాళ్ళ సంఖ్య యాభై తొమ్మిది వేలు. అందులో తొంభై తొమ్మిది శాతం కుక్కకాటు వల్లే రేబీస్ వ్యాధి వ్యాపించింది. మిగిలిన ఒక శాతం వరకు మాత్రం కోతి, గబ్బిలం, పిల్లి ఇలా రకరకాల జంతువుల వల్ల రేబీస్ వ్యాపించింది. ఇక చనిపోతున్న వారిలో పదిహేను సంవత్సరాల లోపున్న పిల్లల సంఖ్య నలభై శాతం పైమాటే. ఇక భారతదేశం విషయానికి వస్తే అధికారిక లెక్కల ప్రకారంగా సంవత్సరానికి యాభై నుంచి అరవై మంది మాత్రమే కుక్కకాటు వల్ల లేదా రేబీస్ వ్యాధి వల్ల చనిపోతున్నట్టుగా లెక్కలు చెప్తున్నాయి. కానీ WHO లెక్కల ప్రకారంగా రేబీస్ వ్యాధి వల్ల చనిపోతున్న వాళ్ళ సంఖ్య ఒక్క భారతదేశంలోనే ఇరవై వేల పైబాటే. అంటే ప్రపంచంలో రేబీస్ వ్యాధి వల్ల చనిపోతున్న వాళ్ళల్లో ప్రతి ముగ్గురిలో ఒక్కరు ఒక్కరు భారతదేశం నుండే. ఇక భారతదేశంలో రేబీస్ వ్యాధి వల్ల చనిపోతున్న వాళ్ళల్లో యాభై శాతం మంది పిల్లలే ఉన్నారు. చాలా మంది చిన్నపిల్లలు కుక్క కరిచినప్పుడు చిన్న చిన్న గాయాలే అయితే గనక ఇంట్లో అమ్మానాన్నకు చెప్తే ఎక్కడ కోపడతారన్నో భయంతో చెప్పకుండానే రేబీస్ వ్యాధిగ్రస్తులై చనిపోతున్నట్టుగా WHO వెల్లడించింది. నేను మాట్లాడుతుంది కుక్కల గురించి కాదు, మనుషుల గురించి అని మరొకసారి తెలియజేస్తున్నారు.
నేను కుక్కల గురించి రాలేదు, నేను మనుషుల గురించి వచ్చాను.
మనుషుల గురించి మాత్రమే. కుక్కల ప్రాణం కన్నా మనుషుల ప్రాణం గొప్పదా? ఆ ప్రాణమైనా ఈ ప్రాణమైనా ఒకటే కదా. ఎన్నో సమస్యలతో మనుషులు చనిపోతుంటే దానికి పట్టించుకోకుండా ఒక్క ఒక్క కుక్క కాటు వల్ల చనిపోతే మాత్రమే పట్టించుకుంటున్నారు. దోమల వల్ల డెంగ్యూలు వచ్చి ఎంతోమంది చనిపోతున్నారు అని రేణుదేశాయ్ గారు అన్నారు. ఇంకా చాలామంది కుక్కల ప్రేమికులు అన్నారు. ఎస్, ఓకే ఓకే వాళ్ళ పాయింట్ కూడా యాక్సెప్ట్ చేస్తాం.
కానీ డెంగ్యూ లాంటి వాటికి ట్రీట్మెంట్ ఉంది, రేబీస్కి ట్రీట్మెంట్ అనేది ప్రపంచంలోనే లేదు అనేది అక్కకెందుకు అర్థం కాదు? ఇంత చిన్న లాజిక్ అక్కెలా మిస్ అయింది?
కుక్కల ప్రాణాలు ముఖ్యమా మనుషుల ప్రాణాలు ముఖ్యమా అంటే నేనైతే మనుషుల ప్రాణాలే ముఖ్యం అంటా. మరి నువ్వెవరి ప్రాణాలు ముఖ్యం అంటావు కింద కామెంట్లో చెప్పే ప్రయత్నం చెయ్యి. అగ్రెసివ్ అయినాయి కుక్కలు కూడా చాలా అగ్రెసివ్గా తయారవుతున్నాయి. ఎందుకంటే మంద పెరిగింది, మంద పెరిగింది, ఆకలి పెరిగింది, వాటికి సరైన ఫుడ్ దొరుకుతలేదు. ముందటి లెక్క అందరు దానగుణం ఉన్న వాళ్ళు లేరు. మరి ఈ అక్కలు కుక్కలక్కలు ఉన్నారు కదా, ఈ కుక్కలక్కలంతా వచ్చి వాటికి ఏమైనా పోషక ఆహారాలు, ఫుడ్, భోజనం, షెల్టర్ ఏమైనా ఇస్తారా అంటే ఇయ్యరు. వీళ్ళు జస్ట్ దిగితే కారు ఎక్కితే కారు, దిగితే కారు ఎక్కితే కారు, ఏసీలో కూర్చుని మంచిగా ఓసి ముచ్చట్లన్నీ పెడతారు. అంతకు మించి వాళ్ళు దిగి గ్రౌండ్ లెవెల్లో గ్రౌండ్ రియాలిటీగా ఏమైనా చేస్తారా అంటే చెయ్యరు. ఎందుకంటే వాళ్ళకి ఆడ తీరుకున్నది. వాళ్ళకి షూటింగ్లు గీటింగ్లు మీటింగ్లు ఎన్నో ఉంటాయి. వాళ్ళు గీడకి దిగొచ్చి ముచ్చట పెట్టుకుని ఈ ప్రెస్ మీట్లో ముచ్చట పెట్టుడు తప్ప వాళ్ళు బయటకు వచ్చి ఏమైనా చేస్తారా అంటే చెయ్యరు. వాళ్ళకి వల్ల కాదు. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నాం అంటారు, వాళ్ళు చేసేది ఎట్లుంటుంది, ఫోటోల కోసం ఉంటుంది. ఆ తర్వాత ఏమన్నా ఉంటుందా? <laughs> శానిటైజర్ రుద్దుకొని సపరేట్ చల్లగా ఏసీలో పోయి కూర్చుంటారు. మళ్ళీ అలా పిల్లలు ఏడ చదువుతారు? వాళ్ళ పిల్లలు చదివే కాన్వెంట్ స్కూళ్ళలో కుక్కలు ఉంటాయా? వాళ్ళు ఉండే గేటెడ్ గేటెడ్ కమ్యూనిటీలో మొత్తం గేట్లు ఉంటాయి, గోడలు ఉంటాయి, పెద్ద పెద్ద గోడలు ఉంటాయి, కుక్కలు రావు. లోపలికి రావాలంటే వాచ్మెన్లను దాటి సెక్యూరిటీలను దాటి లోపలికి రావాలి. పెద్ద పెద్ద గేట్లలోకి వెళ్ళి లోపల దోచుకుని రావాలి. అత్తయ్య రావు, అత్తయ్య ఊకుంటారా? లోపల సెక్యూరిటీ గార్డులు వేసి కొట్టి బయటకు పంపిస్తారు. వాళ్ళ వాళ్ళు ఉండే చోట్ల, వాళ్ళ పిల్లలు ఆడుకునే చోట వీధి కుక్కలు ఉంటాయా? ఉండయి. మన పురాణాలు బయట పార్కులలో పోతే వీధి కుక్కలు ఉంటాయి, అవి అటాక్ చేస్తాయి. పిల్లల్ని చూస్తే, పిల్లుల్ని చూస్తే కుక్కలకి మంచి టెంప్టింగ్ ఉంటుంది. ఎందుకంటే అవి యజమాయిషి చలాయించగలవు అనుకుంటాయి. వాటికి కూడా తెలియదు, అటాక్ చేస్తాయి. వాళ్ళకి ఏం తెలుసు, మన బాధలు తెలియదు, కష్టాలు తెలియదు. మామ అసలు ఈ కుక్కల గురించి పోరాటం చేసేటోళ్ళల్లా అంత అక్కలే ఉంటారు, అన్నలు ఎందుకు ఉండరు? Nice doubt. <laughs> అన్నలకి అంత టైం లేదు. కుక్కల్ని దాకడానికి పైసలు సంపాదించాలి, ఆ కుక్కల్ని ప్రేమించి అక్కల్ని దాకడానికి పైసలు సంపాదించాలి. ఆ పనిలోనే బిజీగా ఉన్నారు. ఎక్కడికెళ్ళి అయితే చెప్పు, కుక్క చాకరీ చేయడానికి సరిపోతుంది. ఈ కుక్కల్ని ప్రేమించుకుంటూ తిరుగుతారు. కుక్క అంటే ఇంటి బయట కాపలాకో, కుక్క అంటే వేటాడేటోళ్ళకి షికారి పోయేటోళ్ళకి షికారి వాసన పట్టడానికో, కుక్క అంటే పోలీస్ డాగ్ కింద వాసన పట్టి దొంగని దొరకబట్టడానికో ఉపయోగించాలి అని అనుకుంటారు మన అన్నలు. అర్థమైందా? కుక్కని పక్కన వండబెట్టుకోవాలి, కుక్కతోటి మూతలు నాకించుకోవాలి, కుక్కని తోకలకి ఎంబడి పెట్టుకుని తిరగాలి, కుక్కకి ఇష్ అత్త తీసుకుపోవాలి, టుర్రత్త తీసుకుపోవాలి, టిష్ అత్త తీసుకుపోవాలి అని అంత టైం కేటాయించారు. కుక్కల్ని మాస్ కిల్లింగ్ చేయొద్దు అని అంటారు, బరాబరే కదా? Yes, your hundred percent right నాన్న, కరెక్ట్ చెప్పావు. అంటే మాస్ కిల్లింగ్ చేయొద్దు. ఇప్పుడు నెదర్లాండ్స్ లేదంటే ఫారిన్ కంట్రీస్ చేసినట్టు స్టెరిలైజింగ్ చేయాలి, స్టెరిలైజ్ చేయాలన్నట్టు తెలుసా? చెప్తా పట్టు నేను స్టెరిలైజ్ చేయాలబ్బా. అసలు ఈ సంపుడు గింపుడు ఏం అవసరం లేదు. ఇప్పుడు ఒక కుక్క ఒకళ్ళనే కనదు కదా, మన లెక్క ఒకళ్ళనో ఇద్దరు ట్విన్స్నో కనదు కదా, ఓ డజన్ పిల్లల్ని పెడుతుంది. ఆ పిల్లలన్నీ ఒక వాడకట్టుకి పెద్ద సైన్యం లెక్క తయారవుతాయి. ఓ పన్నెండు పిల్లలు పెడితే, పది పిల్లలు పెడితే, లేదంటే ఐదు ఆరు పిల్లలు పెడితే అందులో ఒకటో రెండో అటు ఇటు అయినా కానీ మిగతా అన్నీ కూడా సర్వైవ్ అవుతాయి. అంటే ఒక వాడకట్టున రెండు కుక్కలు ఇంతే ఒక పది పది కుక్కల బలం ఏర్పడుతుంది. సో ఇట్లా ఎక్కువ కుక్కలు కాకుండా స్టెరిలైజ్ చేస్తారు అన్నట్టు. అంటే ఏం లేదు, కుటుంబ నియంత్రణ ఆపరేషన్, కటింగ్ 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 కర్తా హై. ఆ కటింగ్ అనేది ఒకప్పుడు అనేది ఖచ్చితంగా చేసేటోళ్ళు, స్టెరిలైజ్ అనేది ఖచ్చితంగా చేసేటోళ్ళు. ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఈ స్టెరిలైజ్ ప్రోగ్రామ్కి పెద్దగా పట్టించుకోవట్లే. అందుకే ఒక వాడకి ఇప్పుడు నువ్వు హైదరాబాద్లో ఏదైనా గల్లీలో ఉన్నావు అనుకో, నీ గల్లీలో నువ్వు కనీసం ఒక పది కుక్కల్ని చూస్తూ ఉంటావు. అంటే అట్లా ఈచ్ అండ్ ఎవ్రీ గల్లీలో పది పది కుక్కలు కనబడుతున్నాయి. అంటే ఒక గల్లీలో ఉన్న ఒక రెండో మూడో నాలుగో కుక్కలు ఇంకో గల్లీలో ఉన్న రెండో మూడో నాలుగు కుక్కలు ఈ గల్లీలో పోయి ఆ గల్లీలకి, ఆ గల్లీ ఈ గల్లీలకి రావు. ఏ గల్లీలకు ఆ గల్లీలు పంచుకున్నాయి. ఇంకో గల్లీలో కుక్క ఇంకో గల్లీలోకి పోయిందంటే అని అరుస్తూ ఉంటాయి. ఫుల్ పంచాయతీ, ఘోరమైన కొట్లాట. ఈ రాత్రిపూట ఊరికే పంచాయతీలు అయ్యాడు. అందుకే అన్నట్టు ఇంట్లో దానిలోకి అందులో దీనిలోకి పోతుంది, ఒక అన్నీ చూద్దామని చూస్తుంది, అక్కడ అటాకులు చేస్తూ ఉంటాయి. ఇదే పని, ఒక కుక్క ఇంకో కుక్కనికి అరుస్తుంది అరుస్తుంది. ఈ గ్యాప్లో ఏమవుతుంది, ఒక కుక్క నుంచి ఇంకో కుక్కకి రేబీస్ వైరస్ అనేది సోకుతూ ఉంటుంది అన్నట్టు. అఫ్కోర్స్ రేబీస్ వైరస్ వచ్చిన కుక్క ఎక్కువ రోజులు బతుకుతుంది అంటే బతకది, అది కూడా చచ్చిపోతుంది. కానీ ఆ గ్యాప్లో కరిచి కరిచి ఆగం చేసి చచ్చిపోతుంది. అన్ని కుక్కలకు రేబీస్ వైరస్ ఉంటుందంటే అట్లా కూడా ఉండదు. కుక్క కరిస్తే ఖచ్చితంగా రేబీస్ అనేది మనం వేసుకోవాల్సిందేనా, ఖచ్చితంగా వస్తుందా అంటే రాదు. దానికి ఉంటేనే మనకు వస్తుంది, దానికి ఉన్నదని మనకి ఎట్లా తెలవాలి? అది సైక్ సైక్ ఉంటుంది, అదంతా పిసపిస తిరుగుతూ ఉంటుంది, దానికి సొల్లు గారుతూ ఉంటుంది, దాని కోపంతో ఉంటుంది, దాని అగ్రెసివ్గా ఉంటుంది, లేదా భయం భయంగా ఉంటుంది, నల్లి నల్లి ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, రోగిష్టి కుక్కలాగా ఉంటుంది. అంటే ఓన్లీ రేబీస్ ఒకటేనా దాంతో వచ్చే ప్రాబ్లం అంటే కాదు, చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫంగల్ ఇన్ఫెక్షన్స్, అట్లాంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, రకరకాల దానికి ఉన్న రోగాలని మనకు వచ్చే సూచన ఉంటుంది, భయం అవుతుంది. కాబట్టి ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. రేబీస్ అనేది కుక్కల వల్లే కాదు. రేణుదేశాయ్ గారు కోతి గరిచి ఒకసారి, పిల్లి గరిచి రెండు సార్లు రేబీస్ వ్యాక్సిన్ వేసుకున్నారట తెలుసా? ఆమె చెప్పింది కుక్కలతోటే రాదు రేబీస్ అని చెప్పింది కదా, ఆ వీడియో చూసినావా నువ్వు అని అంటారా? చెప్తా చెప్తా దానికి కూడా ఆన్సర్ చెప్తాను, నా దగ్గర ఉన్నది ఆన్సర్. ప్రపంచవ్యాప్తంగా కుక్కల వల్ల నైంటీ నైన్ పర్సెంటేజ్ రేబీస్ అనేది సోకుతుంది. వన్ పర్సెంటేజ్ ప్రపంచవ్యాప్తంగా వన్ పర్సెంటేజ్ కోతుల వల్ల, పిల్లుల వల్ల, గబ్బిలాల వల్ల కూడా సోకుతుంది. అండ్ కుక్కకి ఎట్లా రేబీస్ వస్తుందిరా అంటే ఒక కుక్క నుంచి ఇంకో కుక్కకి, లేదంటే ఇంకొక గబ్బిలమో పిల్లో కోతో కరిచినప్పుడు అట్లా ఒక జంతువు నుంచి ఇంకో జంతువుకు ట్రాన్స్ఫర్ అవుతుంది అన్నట్టు. ఓకే రైట్, ఎన్ని పాయింట్లు చెప్పాను మీకు, అసలు నాలెడ్జ్ ఇట్లా డంప్ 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 నాలెడ్జ్ ఇస్తాను మీకు. నెక్స్ట్, ఏ జీవిని చంపే హక్కు ఎవరికి లేదు, లేదు, లేదు. <laughs> అవును మరి ఆ బరాబర్ చెప్పినావు. మరి కోళ్ళని ఎందుకు తింటాను, మేకలను ఎందుకు తింటున్నావు, చేపలను ఎందుకు తింటున్నావు? ఈ కుక్కలక్కలు అందరు చెప్తారు చూడు, ఈ ముచ్చట చెప్పే కుక్కలక్కలు అంతా కూడా మూగజీవుల ప్రాణాలు తీయకూడదు, మూగజీవుల ప్రాణాలు తీయకూడదు అంటారు కదా. మరి ఏంది, ఓన్లీ కుక్కలే మూగజీవులా? అంటే ఇప్పుడు చేపలు, ఈ ఎండ్రకాయలు, ఈ ప్రాన్స్, వీటన్నిటికీ జీవం లేదా? లంచ్లకి చికెన్ కావాలి, జిమ్ చేసి వచ్చినాక ప్రోటీన్ కావాలి, ఆ సాయంత్రానికి ఫిష్ కావాలి, తినడానికి కూడా ఫిష్ ఆయిల్ కావాలి, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అని తింటారు కదా. మరి వాటిని ఏమంటారు? వాటికి జీవం లేదా? వాటికి మూగ జీవాలంటే వాటికి మాటలు రావు, మరి వీటికి కూడా మాటలు రావు. ఏంటి నాన్న, కనీసం కుక్కలన్నా బో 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 అనేస్తాయి, చేపలైతే కనీసం ఏమంటున్నాయో మనకి ఏమి వినపడదు కదా.
ఎందుకు తింటారు?
ఎందుకు ఎందుకని నేను ప్రశ్నిస్తున్నాను అంతే.
తింటారు, ఎందుకంటే అవి తినాలి కదా, అవి తినేటి. మరి కుక్కలు కూడా తినేటి అయితే అప్పుడు అవి మూగ జీవాలు, వాటిని చంపకూడదు, ఇవన్నీ రూల్స్ రావు. ఓన్లీ ఇక్కడ కుక్కలు తినకూడదు కాబట్టి తినరు కాబట్టి, పిల్లులు కుక్కలు తినరు కాబట్టి ఇవి మూగ జీవాలు, సాదుకునే జీవాలు అయినాయి. తినగలిగేటి అన్నీ కూడా ఎట్లా తయారయ్యారు అయ్యా? నిజం చెప్తానా, మధ్యాహ్నానికి ముక్క లేకపోతే ముద్ద దిగదు, చికెన్ తింటూనే ఉంటారు. సాయంత్రానికి ఫిష్ కావాలని అంటారు వీళ్ళు, సండే సండే మటన్ కంపల్సరీ అంటారు వీళ్ళు. మళ్ళా హే కుక్కలు మూగజీవాలు చంపుతారా, ఏ మనుషుల గురించి మాట్లాడుతున్న ముక్కల తక్కువ అని చెప్పి అంటారు. అబ్బా భలే ఉంటుందా ఇలా ముచ్చట. మళ్ళీ variety variety Arabian sea food తినాలి తెలుసు, ఎంత బాగుంటుందో తెలుసు సీ ఫుడ్. ఏ tuna fish tuna fish అంటారు వీళ్ళు. నాన్ వెజ్లు తింటారు. మళ్ళీ మీదకి వెళ్ళి వచ్చేసి మనుషుల్ని అటాక్ చేసే కుక్కలకి మీద ప్రేమ. చిన్నపిల్లల్ని ఎంతమందిని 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 అసలు ఎన్ని సీన్లు, ఎన్ని ఇన్సిడెంట్లు, ఎన్ని దారుణమైన సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. చెంపు చెవులు పోతున్నాయి, చెంపలు పోతున్నాయి, చేతులు పోతున్నాయి, కాళ్ళు పోతున్నాయి, పురాణాలు ఘోరం ఉంటుంది. వీడియో చూస్తున్నప్పుడు మన కళ్ళెంబడి నీళ్ళు ఆగాయి. తమిళనాడులో అయితే ఒక మనిషిని కుక్క కరిసి అతనికి రేబీస్ వస్తే అతన్ని తీసుకెళ్ళి మెడ వరకు భూమిలో పాతిపెట్టారు. అదొక కల్చర్ ఉంటుంది అక్కడ. ఏంటంటే చావైనా ప్రశాంతంగా చావాలని. ఆ టైంలో విపరీతమైన హీట్ ఉంటుందంట బాడీ, కుక్క కాటు తర్వాత రేబీస్ లక్షణాలలో ఆ హీట్ని భూమి గుంజేసుకుంటుంది అని భూమిలో పాతిపెట్టే ఆచారం ఉంది. మా చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది, కుక్క కరిస్తే కుక్కలాగా బిహేవ్ చేస్తారు, కుక్కలాగా మారిపోతారు, ఆ కుక్కలాగా మారి అందరి మీద అటాక్ చేస్తూ ఉంటారు, సేమ్ కుక్కలాగా అరుచుకుంటూ కరుస్తూ ఉంటారు. సో అందుకని చెప్పి వాళ్ళని తీసుకుపోయి రూమ్లో వేసి గొల్లెం పెడతారు, వాళ్ళ మీద వాటర్ కొడతారు. వాటర్ కొడితే ఆన్నే స్పాట్ చనిపోతారంట. హైడ్రోఫోబియాతో ఉంటారు కదా, వాళ్ళ హార్ట్ ఆగిపోయి చనిపోతారంట. అట్లా చేసేటోళ్ళు అంటే, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ రోజులు నొప్పి భరించి భరించి నరకం చూసే బదులు ఒక స్పాట్లో చంపేసే ప్రయత్నం చేస్తారట. వాళ్ళ మీద గొంగళ్ళు గొంగళ్ళు తడిపి మీద వేస్తారట. అట్లాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి తెలుసా, ఘోరం. ఏ కూర్చొని ఏసీలో కూర్చొని ముచ్చట ముచ్చట పెడతారు. సరే ఓకే, నెక్స్ట్. అసలు ఎందుకు ఈ మధ్య కుక్కలు అగ్రెసివ్గా తయారవుతున్నాయి చెప్తా. ఈ మధ్య కాలంలో కుక్కల్ని కంట్రోల్ చేయడం అనేది మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవడం బంద్ చేశారు. ఇది హైదరాబాద్లో కావచ్చు, ఇండియా వైడ్గా కావచ్చు, అసలు దాని మీద బడ్జెట్ పెట్టడం, దానికోసం డబ్బులు కేటాయించడం అనేది బంద్ చేశారు. బంద్ చేసేసరికి ఏంటంటే ఒక కుక్క ఒక కాన్ పీనిందంటే ఒక పది కుక్కలు అవుతాయి, ఒకటి పది అవుతుంది. అట్లా చిత్తకార్తె వచ్చిందంటే ఇక కుక్కలు they do their business, none of our business. ఆ బిజినెస్ చేస్తారు కాబట్టి గట్టిగా కుక్కల సంఖ్య పెరిగిపోతుంది. గణనీయంగా పెరిగిపోతున్న ఆ సంఖ్యని కంట్రోల్ చేసేటోళ్ళు లేరు. అవి పెరుగుతూ ఉంటే పెరుగుతూ ఉంటే ఒక కుక్క ఒక వాడలో ఒక కుక్క ఉందనుకో, దానికి ఆ ఇంట్లో కొంచెం రైస్, ఇంట్లో కొంచెం ఫుడ్, ఆ ఇంట్లో కొంచెం చికెన్ బొక్కలు అవి ఇవి పడేస్తే అది ఆ గల్లీలో ఉంటుంది, ఆ గల్లీకి సెక్యూరిటీ లేక ఉంటుంది ఒక కుక్క ఉంటే. అదే పది కుక్కలు అయితే ఎవరు బెటర్ ఎలగొడతారు. అందరూ ఎలగొట్టేసరికి వాటికి ఫుడ్ సరిగ్గా దొరకదు, స్కార్సిటీ వస్తుంది. అప్పుడు ఏంటంటే మంది ఎక్కువ అయితే మజ్జిగ పలచగా అవుతుంది. వాటికి ఫుడ్ కొరత వచ్చేసరికి అగ్రెసివ్ మోడ్లోకి పోతాయి. అగ్రెసివ్ మోడ్లోకి పోయి ఆకలి కోసం వేట మొదలు పెడతాయి. ఆ వేటలో భాగంగా పిల్లుల్ని వేటాడతాయి, పంది కుక్కల్ని వేటాడతాయి. ఎక్కడన్నా ఏదైనా ఫుడ్ దొరికితే అటాక్ చేయడానికి ట్రై చేస్తే ఇంకా మరీ టూ మచ్ అటాకింగ్లో అండ్ వాటిలో ఫైటింగ్ స్పిరిట్ పెరుగుతుంది, కొట్లాడుతూ ఉంటాయి అవి అవి అంత ఆగమాగంగా గత్తరగత్తర అవుతుంది. సో ఇవి క్రో వాటిలో కూడా కోపాలు పెరిగిపోతే అగ్రెసివ్ మోడ్లో ఉంటాయి, కింద అంత అటు ఇటు అయితే అటాకింగ్ మోడ్లోకి పోతాయి. That's a matter. కుక్కల గురించి ఎవరైనా పోరాటం చేస్తే కింద కామెంట్లలో కామెంట్ కామన్గా ఉంటుంది. ఏంటి తెలుసా? మీ పిల్లల మీద అటాక్ అయితే తెలుస్తుందిరా, మీ పిల్లల మీద అటాక్ అయితే తెలుస్తుంది, మీరు మంచి కూర్చొని మాట్లాడుతుర్రు అని అంటారు. నాకేమనిపిస్తుంది అంటే వాళ్ళ పిల్లల మీద అటాక్లు జరిగాయి, నైంటీ నైన్ పర్సెంటేజ్ జరిగాయి. ఎందుకంటే వాళ్ళ ప్రెమిసెస్ అట్లుంటాయి. వాళ్ళ పిల్లలు ఆడుకోవడానికి ప్లే స్టేషన్లు, ప్లే జోన్లు ఉంటాయి. వాళ్ళ పిల్లలు పాడుకోవడానికి క్లబ్ హౌజులు ఉంటాయి. వాళ్ళ పిల్లలు ఈత కొట్టడానికి స్విమ్మింగ్ పూల్ ఉంటాయి. వాళ్ళ పిల్లలు ఎక్సర్సైజ్ చేయడానికి జిమ్లు ఉంటాయి. వాళ్ళ పిల్లలు చుట్టుముట్టు గోడల మధ్యలో మంచి సెక్యూరిటీ మధ్యలో ఉంటారు. వాళ్ళ పిల్లల మీద ఏం అటాక్ చేయి. వాచ్మెన్లు, వాష్ ఉమెన్లు, పాష్ డెన్లు మొత్తం మొత్తం అలాగే ఉంటారు వాళ్ళంతా. అల్లే ఇటువంటి సోదంతా పెడతా ఉంటారు. మిగతా వాళ్ళకి ఎక్కడికి అవుతుంది? If in case నిజంగా మన మన లోపల ఎవరైనా డాగ్లు ఎవరు ఉన్నా కానీ ఇంతకన్నా ఆర్గ్యూ చేయరు, ఇంతకన్నా ఫైట్ చేయరు, పీకంతి అంటారు, పోయి నాలుగు బిస్కెట్లు వారెత్తారు. అసలు కుక్కలు అటాక్ చేయకుండా ఉండాలన్నా, లేదంటే కుక్కలు అటాక్ చేసినప్పుడు మనం ఏం చేయాలి? ఫస్ట్ థింగ్, తినే కుక్కల్ని డిస్టర్బ్ చేయొద్దు. ఓకే, అది చాలా అగ్రెసివ్ అవుతుంది, మన మీద అటాక్ చేస్తుంది. రెండోది, ఒకవేళ ఆ కుక్క కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది, అగ్రెసివ్గా బిహేవ్ చేస్తుంది, నోట్లో సొంగగా ఆడుతుంది, సొల్లుగా ఆడుతుంది, అది కొంచెం పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంది, అంటే భయం భయంగా బిహేవ్ చేస్తుంది అన్నప్పుడు దాని జోలికి పోకూడదు. మూడోది, పిల్లల్ని అస్సలు ఒక్క సెకండ్ కూడా ఒక సెకండ్ కూడా కంటికి రెప్ప ఆర్పేంతసేపు కూడా ఈ ఈజీగా వదిలేయద్దు. గల్లీలలో కానీ లేదంటే రోడ్ల మీద కానీ ఎక్కడ కానీ ఈజీగా వదిలేయద్దు. ఎందుకంటే చిన్న పిల్లల్ని చూస్తే కుక్కలకి చాలా ధైర్యం వస్తుంది, ఎందుకంటే ఈజీగా అటాక్ చేయగలుగుతాం అన్న ఫీలింగ్లో ఉంటుంది. అండ్ ఇంకొకటి, కుక్క మన మీదకి అటాక్ చేస్తున్నప్పుడు మనం పారిపోవడానికి ప్రయత్నం చేయకూడదు. అండ్ కుక్కల ముందు మనం పరిగెత్తే ప్రయత్నం చేయకూడదు. పరిగెత్తుతుంటే వాటికి ఏదైనా థ్రెట్ అయిద్దేమో అన్న భయంతో ఒక ఒక రకమైన బ్రీడ్ ప్రయత్నం చేస్తుంటే, ఒక రకమైన కుక్కలు అనుకుంటే, ఇంకోటి పరిగెడుతుంటే మనం చూసి భయపడుతుంటే మనం అటాక్ చేయొచ్చు, అది మన వేట అన్న ఫీలింగ్లోకి పోయే కుక్కలు కూడా ఉంటాయి. సో ఈ పరిగెత్తే ప్రయత్నం చేయకూడదు. ఇంకోటి, కుక్కలకి సరెండర్ అయిపోయి కింద పడకూడదు. కింద పడిపోయినామా అది మీద పడి రక్కుతుంది, కరుస్తుంది, కొరికి అట్నే పట్టుకుని కండ వీకి తింటుంది. సో అది మనం దానికి ఇచ్చే ధైర్యం అండ్ మన భయం అట్ the same time దానికి లొంగిపోయిన కిందికి అయితే అది అటాకింగ్ మోడ్లోకి పోయి మంచిగా మీద ఎగబడి కరస కరవడం మొదలు పెడుతుంది. ఎప్పుడైనా పడుకోకూడదు, పారిపోకూడదు, నిలబడాలి. ఒకడ నిలబడాలి, ఆగాలి. చేతిలో ఏదైనా ఉంటే దాంతో సౌండ్ చేయాలి, సౌండ్ చేయాలి. దాని మీద అటాక్ చేయడానికి పోవద్దు, అది కూడా అటాకింగ్ మోడ్లోకి పోతుంది. సౌండ్ చేయాలి, కింద కొట్టడము, పక్కకు కొట్టడము, సౌండ్ చేయాలి. సౌండ్ చేస్తే కొంచెం దూరం పోద్ది. అండ్ మనం చిన్నపిల్లల్ని అయితే వాళ్ళు ఇవన్నీ చేయలేరు. చిన్నపిల్లలు అయితే అవేం లేదు. ఎక్కడైనా చిన్నపిల్లల్ని కుక్కలు అటాక్ చేస్తున్నాయంటే మనం చూసి దూరంగా ఉండి అయ్యో అయ్యో అనే బదులు మనం ముందుకు పోవాలి. ఏదన్నా స్టిక్ లాంటిదో ఏదైనా ఏదన్నా చేతిలోకి తీసుకొని ముందుకు పోయే ప్రయత్నం చేయాలి. ముందుకు పోతే అవి వెనక్కి పోయే ప్రయత్నం చేస్తాయి. లేదు ఏదో అక్కడ పిల్లలను పెద్దవాళ్ళను కుక్క కరుస్తుంది అంటే అది ఫస్ట్ మనం చూసి భయపడి అది మన మీదకి ఎందుకు వస్తుందో ఎక్కడ వస్తుందో అని చెప్పి మనం పారిపోయినాం అనుకో, అది అక్కడ చాలా దారుణం జరిగిపోద్ది. ప్లీజ్ కొంచెం సపోర్టివ్గా ఉండాలి. ఒక మనిషికి ఇంకో మనిషి సపోర్ట్ చేయాలి. ఇండియాలో అటాక్లు పెరగడానికి కారణం వాటి సంఖ్య పెరిగింది, వాటికి ఆహారం తక్కువ ఉంది, ఆహారం కోసం చేసే పోరాటం. ఓకే, రెండోది అసలు గవర్నమెంట్ ఏం చేయాలి? వీటిని ఖచ్చితంగా దొరకబట్టి మున్సిపాలిటీ స్టెరిలైజ్ చేయాలి. అండ్ వీధి కుక్కలు చాలా ఎక్కువ ఉన్న చోట వాటిని తీసుకొని పోయి ఎక్కడన్నా వదిలేసి రావాలి. వదిలేసి వచ్చే క్రమంలో వాళ్ళు చంపేయడం కూడా చేస్తూ ఉంటారు, ఏదో మందు పెట్టి ఏదో చేసి చేస్తూ ఉంటారు. అలా చేయకుండా ఎక్కడన్నా వదిలేసి రావాలి, అన్నింటినీ స్టెరిలైజ్ చేయాలి. అండ్ ఆఫ్ కోర్స్ కుక్కలు తీసుకుని పోయి నామమాత్రంగా ఎక్కడన్నా వదిలేసి వస్తే అవి చాలా జాగ్రత్తగా జా పోయి వచ్చే దారిని గుర్తుపెట్టుకుంటే ఈజీగా అవి మళ్ళీ రిటర్న్ వచ్చే ప్రయత్నం చేస్తాయి. అలా కాకుండా చూసుకోవాలి. మున్సిపాలిటీ అయితే ఖచ్చితంగా స్టెరిలైజ్ కార్యక్రమం అయితే చేయాలి. ఇది మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా వీధి కుక్కల్ని స్టెరిలైజ్ చేస్తారు, లేదంటే వాటికి హోమ్స్ అనేవి ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఏ దేశంలో కూడా వీధి కుక్కలు ఇట్లా కనబడాయి మన దేశంలో కనబడ్డట్టుగా. మన దేశంలో సరైన రెగ్యులేషన్స్ లేకుండా, కొన్ని దేశాల్లో అయితే జీరో జీరో స్ట్రీట్ డాగ్స్. ఎందుకంటే అక్కడ స్ట్రీట్ డాగ్స్ ఉంటే వాళ్ళు అంటే అక్కడ డాగ్ లవర్స్ పెంచుకోవడం కానీ, వాటికి షెల్టర్స్ ఏర్పాటు చేయడం కానీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టెరిలైజ్ చేయడం చేస్తారు. అంటే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేస్తారు. నెక్స్ట్ జనరేషన్ జమ్ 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 అని పెరగకుండా దాన్ని కంట్రోల్ చేస్తారు. అట్లాంటి సిస్టమ్ ఖచ్చితంగా గవర్నమెంట్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది సిల్లీగా సింపుల్గా తీసేసే సమస్య కాదు, రాను రాను చాలా దారుణంగా తయారవుతుంది. అసలు ఈవెన్ కొన్ని ఏరియాలలో నైట్ పడుకోవడం కూడా కష్టమయ్యేంత అరుపులు అనేది నైట్ కుక్కలు అరుస్తున్నాయి. ఈవెన్ నేను ఇదివరకు ఉండే ఏరియాలో కూడా ఘోరంగా రాత్రి పండుకొని అంతా ఉరతా ఉంటాయి ఉరతా ఉంటాయి, అటాక్ చేస్తూ ఉంటాయి. ఒక్కొక్క కుక్క ఇంకొక కుక్క మీద అటాక్ చేస్తూ ఉంటాయి, అగ్రెసివ్ అవుతూ ఉంటాయి, ఫైట్ చేస్తూ ఉంటాయి. ఆ అరిసే అరుపులకు మధ్యలో లేచి ఒక కర్ర పట్టుకొని పోయే సిచ్యువేషన్ కూడా ఎన్నోసార్లు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడున్న ఏరియాలో కూడా మనం నైట్ బిగ్ బాస్ రివ్యూ చేసుకునేటప్పుడు మనం చాలాసార్లు గమనిస్తూ ఉంటాం, చాలా డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటాయి అన్నీ. ఇక్కడ మా గల్లీలోనే దగ్గర దగ్గర పది పదిహేను కుక్కలు కనబడుతున్నాయి. ఏం చేస్తాం? అది పరిస్థితి. భయం భయంగా పోవాలి. పిల్లల్ని స్కూల్కి తీసుకుపోవాలన్న భయం, తీసుకురావాలన్న భయం, అట్లుంది సిచ్యువేషన్. గవర్నమెంట్ యాక్షన్ ఇలా తీసుకోవాలి. అండ్ డాగ్ లవర్స్ కూడా స్టెరిలైజ్ ప్రోగ్రామ్ పెద్ద ఎత్తున చేయాలి. గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. మీరు మీరు స్టెరిలైజ్ చేయకపోతే ఇప్పుడు కుక్కని చంపొద్దు అంటారు, పెంచుకుంటారా అంటే మీరు పెంచుకోరు. స్టెరిలైజ్ అన్న చేస్తారా అంటే ఎట్లా ప్రకృతిని ఆపుతామా అంటారు. సరిపోయింది. అసలు కుక్కలు కరిస్తే మనం ఏం చేయాలి? కుక్కలు కరిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కరిచిన ప్లేస్ని కడుక్కోవాలి. సబ్బు పెట్టి కడుక్కోవాలి, డెటాల్ పెట్టి కడుక్కోవాలి, చాలా చాలా నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇమీడియట్గా, అస్సలు లేటు చేయకుండా ఇమీడియట్గా మనం దానికి వ్యాక్సిన్ వేయించుకోవడానికి పోవాలి. ఎందుకంటే కుక్క కాటుకి ట్రీట్మెంట్ లేదు, ఓన్లీ వ్యాక్సినేషనే ఉంది. వ్యాక్సిన్ వేయించుకోవాలంతే, ఇంకొక ఇంకొక మార్గం లేదు. ఎందుకంటే కుక్క కాటు వేసిన తర్వాత అది ఎట్లా ట్రావెల్ చేస్తుంది అంటే అది నాడుల్లోంచి ట్రావెల్ చేస్తుంది. దానికి మందు లేకపోవడానికి కారణం, దాన్ని ఆపలేకపోవడానికి కారణం, దానికి ట్రీట్మెంట్ లేకపోవడానికి కారణం అది నాడులలో ట్రావెల్ చేస్తుంది. రక్తంలో ట్రావెల్ చేస్తేనేమో మనం మెడిసిన్ వేస్తే రక్తంలో కలిసిన మెడిసిన్ కిల్ చేస్తుంది. కానీ నాడులలో ట్రావెల్ చేసి బ్రెయిన్కి పోయే రోగాన్ని ఎలా కంట్రోల్ చేస్తారు? ఏ మెడిసిన్ కంట్రోల్ చేస్తే చాలా కష్టం. బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ అని ఒకటి ఏడుస్తుంది. ఆ బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ని దాటి మెడిసిన్ లోపలికి పోదు. కాబట్టి చాలా డేంజరస్ సిచ్యువేషన్లోకి పోతారు. ఇమీడియట్గా డెత్ మాత్రమే సొల్యూషన్, ఇంకేం లేదు అనడానికి కారణం ఏంటంటే మెడిసిన్స్ లేవు. బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ని క్రాస్ చేసి మెడిసిన్స్ పనిచేస్తే బ్రెయిన్ చచ్చిపోతుంది. అట్లా చేస్తాం, ఇట్లా చేస్తాం. కాబట్టి దీనికి మెడిసిన్ లేదు కాబట్టి వ్యాక్సినేషన్ వేయాలి. వ్యాక్సిన్ ఎట్లా పనిచేస్తుంది? వ్యాక్సిన్ డమ్మీ రేబీస్ వైరస్ని ముందే మన శరీరానికి ఇంట్రడ్యూస్ చేస్తుంది. ఇది శరీరంలో కలిసి రక్తంలో నాడుల్లోకి పోయే లోపలనే ఇదేం చేస్తుంది అంటే మనకు చూపిస్తుంది. చూపించగానే మన దగ్గర యాంటీబాడీస్ క్రియేట్ అవుతాయి, యాంటీజెన్స్ని చూపిస్తుంది. అంటే రేబీస్ వైరస్ని డమ్మీ అంటే చచ్చిపోయిన రేబీస్ వైరస్ షేప్స్ ఉంటాయి కదా, ఆ షేపుల్ని చూపిస్తుంది. చూపించగానే మన బాడీ యాంటీబాడీస్ని, రోగ నిరోధక శక్తిని యాక్టివేట్ చేసి యాంటీబాడీస్ని క్రియేట్ చేస్తే యాంటీబాడీస్ యాంటీజెన్స్ని చంపడం మొదలు పెడితే రోగ నిరోధక శక్తి బిల్డ్ అయిపోతుంది. ఆల్రెడీ రేబీస్ వైరస్ వచ్చి ఉంటుంది కదా, దాన్ని కూడా కిల్ చేయడం స్టార్ట్ చేస్తుంది అన్నట్టు. అంటే ముందే సైన్యాన్ని తయారు చేసుకునే పద్ధతిని టక్కున, అంటే ఇప్పుడు యాంటీజెన్స్ని చంపడానికి యాంటీబాడీస్ ఈజీగా క్రియేట్ చేయగ క్రియేట్ అవ్వగలుగుతాయి. ఎందుకంటే వాటిని చంపేంత శక్తి టక్కున వచ్చేస్తుంది, ఇమ్మీడియట్గా పుడతాయి. రేబీస్ వైరస్ మీద అది ఫైట్ చేసే కెపాసిటీ వచ్చేస్తుంది, టక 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 జరిగిపోతుంది. వ్యాక్సిన్ వేయకపోతే ఈవెన్ నువ్వు రెగ్యులర్ వ్యాక్సిన్ వేయించుకుంటున్నా, ఎందుకంటే కుక్కల దగ్గర ఉండేటోళ్ళకి లేదంటే కుక్కలు పెంచుకునేటోళ్ళు already rabies virus regular rabies vaccine రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు, జనరల్గా తీసుకుంటూ ఉంటారు. అది ఎందుకంటే ఒకవేళ ఎప్పుడన్నా మీ పెంపుడు కుక్కే కరిచినా గీకినా తీసుకోకపోతే తీసుకోరయ్యా, మీరు కుక్కలు పెంచుకునేటోళ్ళు ఫస్ట్ మీరు అది తీసుకునే ప్రయత్నం చేయాలి. కుక్కలు పెంచుకునేటోళ్ళు అవి వాడుతూ ఉంటారు. కుక్కల దగ్గర పనిచేసేటోళ్ళకి కూడా అవి వేస్తూ ఉంటారు. అవి వేస్తే ఏంటంటే ఎప్పుడైనా కరిచినా కానీ మళ్ళీ బూస్టర్ డోసులు వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ కాస్ట్లీ వ్యాక్సినేషన్ కాకుండా బూస్టర్ డోసులు వేసుకుంటే సరిపోతుంది అన్న ఉద్దేశంతో చేస్తారు అన్నట్టు. చేసుకోవాలి, చేసుకోరు. ఈ వ్యాక్సినేషన్ చేయకపోతే మాత్రం హరిలో రంగహరి పాడెత్తాల్సిందే మరి. అది కంపల్సరీ, అన్డౌటెడ్లీ రేబీస్ లక్షణాలు కనిపించినాయంటే నీ పాడెత్తుడే, ఇంకా ఇంకా ట్రీట్మెంటే లేదు ప్రపంచంలో. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలనా, కుక్క కరిచినాక నాకేం ఎటువంటి లక్షణాలు లేవులే అని వదిలేసినావు అనుకో, ఏమవుతుందో తెలుసా? గా కబడ్డీ ప్లేయరు ఆయన చనిపోయింది చూసిరా, ప్రో కబడ్డీ ఆడే ప్లేయరు కుక్కని నాలాలో పడితే దాన్ని కాపాడదాం అని చెప్పి ఆ నాలాలకు దిగి ఆ కుక్కని తీస్తే అది ఏదో థ్రెట్ అనుకుని కరిచింది. అంటే సాయం చేయడానికి వేయండి ఆయన, కానీ కరిచింది. ఆ కరిచిన తర్వాత ఏమైంది? ఏం లక్షణాలు లేవు కదా సబ్బు పెట్టి కడుక్కున్నాడు, సప్పుడే కూకున్నాడు. ఏమైంది అది? చిన్నపిల్లనే కదా, కుక్క పిల్ల ఏమవుతుంది అనుకున్నాడు. ఏమైంది? అది మెల్లగా రెండు నెలల్లో ఆయన చంపేసింది. హైడ్రోఫోబియా, కుక్కలాగా మారిపోతూ అరుస్తూ నీళ్ళకు భయపడతా చనిపోయిందా లేదా? అట్లా ఉంటుంది అన్నట్టు. నువ్వు ఎంత ఫిట్ పర్సన్ అయినా ఒట్టి పర్సనే రేబీస్ వైరస్ ముందు. అది ప్రపంచంలోనే అసలు మెడిసిన్ లేని రోగం. ఓకే.
హెచ్ఐవికి మెడిసిన్ లేదు, కానీ కొన్ని రోజులు గుంజొచ్చు. దీంతో గుంజడానికి కూడా ఉండదు. ఒక్కసారి గరిచిన ఎమ్మటే నీకేమన్నా లక్షణాలు కనిపిస్తాయంటే కాదు, రెండు నెలల నుంచి రెండు సంవత్సరాల లోపు ఎప్పుడన్నా కనిపించచ్చు. ఏంది రెండు సంవత్సరాల లోపా? ఎస్, రెండు సంవత్సరాల దాకా కూడా కనిపించని సిచ్యువేషన్స్ ఉంటాయి. కాబట్టి బీ కేర్ఫుల్, బీ అలర్ట్. అది ఏ లక్షణాలు ఏం లేవు, లక్షణాలు గిక్షణాలు లేవు. లక్షలు పెట్టినా బతుకో, కోట్లు పెట్టినా బతుకో. ఇమీడియట్గా కరిచిందా ఉరకాలి, ఉరికితేనే అవుతుంది. ఏ రెండు రోజుల తర్వాత పోతా అంటే రెండు రోజుల తర్వాత పోతా అంటే రెండు నెలల తర్వాత నీ పాడెత్తుడు అవుతుంది. అర్థమైందా? Note this point your honour. అసలు ఈ ప్రపంచవ్యాప్తంగానే మందు లేని రోగాలు ఏమన్నా ఉన్నాయి అని అంటే అవి ఫింగర్ టిప్స్ మీద, అంటే ఏళ్ళ కొసల మీద లెక్క పెట్టచ్చు. అందులో ఒకటి రేబీస్. ఇక దీనికైతే అసలు చికిత్సే లేదు. వ్యాధి లక్షణాలు కనిపిస్తే చికిత్స లేదు, కథం షెడ్డుకే. ఇంకేమైనా ఉన్నాయంటే హెచ్ఐవి. హెచ్ఐవికి ట్రీట్మెంట్ ఉన్నది అన్నట్టే కానీ పూర్తిగా ఉన్నట్టు కాదు. ఎందుకంటే అది ఆటో ఇమ్యూన్ డిసీజ్ కిందకి అయిపోతుంది కాబట్టి దానికి ఎంత ట్రీట్మెంట్ చేసినా పదేళ్ళ వరకు గుంజగలుగుతారు తప్ప అంతకు మించి గుంజలేరు. కొన్ని రకాల క్యాన్సర్స్ కూడా ఉన్నాయి. ఆ క్యాన్సర్స్ ఏంది, ఒళ్ళంతా పాకిపోయే క్యాన్సర్స్ ఉంటాయి కదా, వాటికి కూడా ట్రీట్మెంట్ లేదు. ఉన్నదా అంటే ఉన్నది అన్నట్టే. ఒక పర్టికులర్ ఆర్గాన్కి వస్తే దాన్ని తీసి పారేసి ఏదో ఒకటి ట్రీట్మెంట్ ఇస్తారు తప్ప టోటల్ బాడీకి వచ్చేటి లేదంటే పాకిపోయేటి ఉంటే చూడు, దానికి ట్రీట్మెంట్ లేదు, ఫస్ట్ పాడెత్తుడే. ఇక ఇంకొన్ని డిసీజులు కూడా ఉన్నాయి. బ్రెయిన్కి వచ్చే డిసీజ్ హంటింగ్టన్ డిసీజ్ అని, క్రూజ్ఫీల్డ్ జాకబ్ డిసీజ్ అని, ఇవన్నీ బ్రెయిన్కి వచ్చే డిసీజులు. దీనిలో కూడా ట్రీట్మెంట్ ఉండదు, చనిపోవడం ఉంటుంది. టైం కొంచెం, కొన్ని ఏమో టైం ఇస్తాయి, కొన్ని ఏమో టైం ఇయ్యి లేపేస్తూనే ఉంటాయి. ఇక పోలియో ఒకటి, ఈ రేబీస్ లాగానే పోలియో కూడా ట్రీట్మెంట్ అనేది ఉండదు. పోలియో వచ్చిందా పోలియో కాళ్ళు అట్లనే ఉంటాయి, అవి మళ్ళీ తిరిగి రావు. పోలియో వైరస్ వేయించుకోకపోతే కాళ్ళు సన్న అయిపోయి, చేతులు సన్న అయిపోయి, పిల్లలు అట్లా అయిపోతారు చూడు, పోలియో వ్యాధి అట్లా అయిపోతారు. కానీ అక్కడ బతుకుంటాడు, కానీ పోలియో వచ్చి అట్లా అయిపోతారు. కానీ ఇక్కడ మాత్రం అట్లా కాదు, వచ్చిందా పాడెత్తుడే. అంత డేంజరస్ డిసీజు రేబీస్. అందుకే అందుకే కుక్కలు మూతులు నాకుతూ ఉంటారు చూడు, పిల్లలు పిల్లలు మూతులు నాకుతాయి, కుక్కలు మూతులు నాకించుకుంటారు. ఏం చెప్తున్నారు నాయన, ఈ కుక్కల ప్రేమికులు రియాక్ట్ అవుతారు. అది అసలు రేబీస్ ఎందుకు అంత డేంజరస్ డెడ్లీయెస్ట్ డిసీజ్ అని అంటారు తెలుసా? రేబీస్కి వ్యాక్సిన్ ఉంది, మరి మందు ఎందుకు లేదంటే రేబీస్ లక్షణాలు కనపడకంటే ముందే, అది నాడుల్లోకి పోకంటే ముందే, బ్లడ్లో కలిసినప్పుడే, నాడుల్లోకి లోపలికి చొచ్చుకొని పోకంటే, అంటే స్పైనల్ కార్డ్ త్రూ బ్రెయిన్కి రీచ్ కాకంటే ముందే, బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ అంటే బ్రెయిన్కి బ్లడ్కి ఉన్న బ్యారియర్ని క్రాస్ కాకంటే ముందే మనం పసిగట్టి చంపేయాలంటే వ్యాక్సినేషనే కరెక్టు. వ్యాక్సినేషన్ ఇచ్చినామంటే డమ్మీ ఉంటాయి, డమ్మీ రేబీస్ వైరస్లు, వీళ్ళు శక్తి లేనివి చచ్చిపోయిన వైరస్ని పంపిస్తారు. పంపిస్తే బాడీ రియాక్ట్ అయ్యి ఏదో వచ్చింది అనుకో, దానికి యాంటీబాడీస్ తయారు చేస్తుంది. ఆర్ఎల్స్ ఆర్ఎల్స్ ఒకవేళ నువ్వు వ్యాక్సిన్ తీసుకోకపోతే ఈ పవర్ఫుల్ యాంటీ ఈ పవర్ఫుల్ రేబీస్ వైరస్ నాడుల్లోకి పోయి నాడుల నుంచి ప్రవేశం, ఎందుకంటే బ్లడ్లో ఉంటే చంపేస్తుంది మన రోగనిరోధక శక్తి, బ్రెయిన్లోకి పోతే చంపరాదు, ఎందుకంటే బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ ఉంటుంది అక్కడ. నాడుల్లోంచి చమ్మని వెళ్ళిపోయి అది బ్రెయిన్లోకి చేరి కథం, ఈ బ్రెయిన్ పని చేయకుండా చేసి చంపేస్తుంది. హైడ్రోఫోబియా, ఏరోఫోబియా, నీళ్ళు చూస్తే చుచ్చు.
గాలి తలిగితే చుచ్చు, డేంజరస్. అదొక రకమైన బాధాకరమైన అత్యంత దారుణమైన చావు. కుక్కలాగా మారిపోతాం, కుక్కలాగా అరుస్తాం, కుక్కలాగా కరుస్తాం, కుక్కలాగా నడుస్తాం, కుక్కలాగా మారిపోతారు. అంటే కుక్క కరిస్తే కుక్కలాగా మారిపోతారు. సాలిడ్ పురుగు కరిస్తే స్పైడర్ మ్యాన్ అయినట్టు కుక్క కరిస్తే కుక్కలాగా మారిపోతావు. అర్థమైందా? కుక్కలాగా బిహేవ్ చేయకుండా మనిషిలాగా ఆలోచించి, కుక్కల ప్రాణం ప్రాణమే, మనుషుల ప్రాణం ప్రాణమే, మేకల ప్రాణం, కోళ్ళ ప్రాణం, చేపల ప్రాణం, ప్రాన్స్ ప్రాణం కూడా ప్రాణమే. ఈ ప్రాణం అంతా కోసుకుని మంచిగా గుమ్మేస్తా అంటావు, కానీ ఇక్కడ ప్రాణం ప్రేణం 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 అని చెప్పి ఓవర్ ప్రేమలు చూపించకుండా దానికి స్టెరిలైజ్, చంపడొద్దు, స్టెరిలైజ్ చేయించండి. ఓకే, మీకు మీరు మున్సిపాలిటీ కంప్లైంట్ ఇస్తారా, లేదంటే మీ ఏరియాలో కంప్లైంట్ ఇచ్చుకుంటారా, లేదంటే కుక్కల బయట ఎక్కువ ఉన్న చోట కొంచెం కంట్రోల్గా చూసుకుంటా చూసుకోవాలి. అర్థమైందా? చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కుక్కలక్కలు వంద ముచ్చట్లు చెప్తారు వాళ్ళు, ఎందుకంటే రోడ్ల మీదకి రారు. ఓకే, అసలు అరే ఒక మాట రా, నువ్వు అసలు ఇంతకేం చెప్దాం అనుకుని వీడియో చేసినావు? దొంగలు పడ్డాక ఆరు నెలల కుక్కలు మురిగినట్టు కుక్కల మీద రియాక్ట్ అవుదామని చాలా రోజుల నుంచి అనుకుంటానా, అందుకే ఈ వీడియో చేసిన. ఓకే, నిన్న రీజన్స్ రీజనింగ్స్ ఏం లేవురా, ఇన్ఫర్మేషన్ పాస్ చేద్దాం. మన ఛానల్ పేరేంది? Panikoche Muchata. కానీ పనికొచ్చే ముచ్చటనే కదా ఇది, అందుకే చేసిన వీడియో, అంతకుమించి ఇంకేం లేదు. మీ అవేర్నెస్ కోసం ఈ వీడియో చేసిన. ఓకే, మీ అవేర్నెస్ కోసం మాత్రమే. పిల్లలు గల తల్లిదండ్రులు జాగ్రత్త, పానం పానంగా కాపాడుకోర్రి, లేదంటే పోరగాళ్ళని కుక్క కరిసిందనుకో, పుసుక్కున పుసుక్కున ట్రీట్మెంట్ లేట్ అయిందనుకో, చాలా చాలా మాట్లాడలేను ఇంకా. అది పెయిన్ఫుల్ థింగ్. ఓకే, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా, ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని అనుకుంటున్నా. అనిపిస్తే, నచ్చితే మీరు ఏం చేయాలి? లైక్ కొట్టాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, గంట కొట్టాలి. ఓకే, ఉంటా, టేక్ కేర్, టాటా, బై బై, నమస్తే, బై. నవ్వకండి, it's a serious matter. అధికారమే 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 దుర్వినియోగమే.